టు ఆల్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సను మీ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి జడ్జిమెంట్ కార్డ్ వచ్చింది. సెకండ్ వన్ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. థర్డ్ వన్ వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. ఫోర్త్ వన్ వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ వన్ వచ్చేసి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ ఎనర్జీ వచ్చేసి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే సెవెంత్ వచ్చేసి డెవిల్ కార్డ్ రావడం అయితే జరిగింది. ఎయిత్ వన్ వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే ఎయిత్ వన్ వచ్చేసి the moon card అయితే రావడం అయితే జరిగింది. 10th energy వచ్చేసి నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ రావడం అయితే జరిగిందండి. ఇక్కడ వ్యక్తి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనంటే మీ గురించి ఆలోచిస్తున్నారా లేరా అంటే 100% ఆలోచిస్తూ ఉన్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి స్టార్ కార్డ్ రావడం అయితే జరిగింది. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు. అంటే మీతోటి రీయూనియన్ కూడా ఆ వ్యక్తి కోరుకుంటూ ఉన్నారు. మీ గురించి థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారండి. అంటే మనసు ఒక చోట తను ఒక చోట ఉండడం అనేది అంటారు కదా. అక్కడ బాడీ is ప్రజెంట్గా ఉండొచ్చు, బట్ మైండ్ అయితే మీ యొక్క వ్యక్తిని మీ చుట్టూతోనే తిరుగుతూ ఉంది. ఆ వ్యక్తి మీకు న్యాయం అనేది చేయాలని అనుకుంటూ ఉన్నారు. అంటే గతంలో మీకు తను ఎంతో తనకు మీకు స్పేస్ అనేది ఉండొచ్చు. మీరు కొన్ని నెలలుగా అయి ఉండొచ్చు, కొన్ని సంవత్సరాలుగా విడిపోయి అయితే ఉండొచ్చు. ఒకరికొకరికి కాంటాక్ట్ లేదు. మీ నెంబర్ తను బ్లాక్ చేయడం, తన నెంబర్ మీరు బ్లాక్ చేస్తూ ఉన్నా మీరు అనుకుంటూ ఉంటారు కదా, మా వ్యక్తి మా గురించి ఆలోచిస్తారా, మమ్మల్ని వద్దనుకోనే కదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, మాకు పెయిన్ అనేది ఇచ్చారు, మళ్ళీ ఇలాంటి వ్యక్తి మాకు జడ్జిమెంట్ చేస్తారా ఇలాంటి వ్యక్తి అని మీరు అనుకుంటూ ఉండొచ్చండి. ఆ వ్యక్తి 100% మీకు జడ్జిమెంట్ అనేది చేయాలని తను థింక్ చేస్తూ ఉన్నాడు. నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే మీతోటి ఉంటే చాలా ఆహ్లాదమైన కరమైన వాతావరణం అనేది ఉంటుందని కూడా ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. ఇంకా ఈ వ్యక్తి ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే నేచర్‌లో మనం స్పెండ్ చేస్తే మనకెంతో మనసు అనేది ఆహ్లాదంగా ఉంటుంది. అంటే ప్రకృతిలో ఆస్వాదిస్తూ ఉంటే ఎంతో పువ్వులను, చెట్లను లేదా గాలి, పంచభూతాలను చూస్తూ ఉంటే మనకు ఆ ఫీలింగ్ అనేది వేరే ఉంటుంది. మీతోటి రిలేషన్‌షిప్ అనేది కూడా అలా ఉంటుందని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ యొక్క వ్యక్తి అయితే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళైతే చూపిస్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే అతను ఇప్పుడు ఏంటంటే మీ యొక్క పిక్చర్‌ని డ్రా చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. మీకు అడిక్ట్ అయిపోయి ఉన్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని వదిలి ఉండలేను అనే విధంగా కూడా మీ వ్యక్తి చెప్తూ ఉన్నారు. తనకి 24/7 మీరే మైండ్‌లో రన్ అవుతున్నారు. మీ గురించి ఎక్కువగా థింక్ చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీకి పూర్తిగా తను తనకి అన్యాయం చేసిందనే విధంగా మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తున్నారు. అలాగే నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. అంటే ఇక్కడ ఏంటంటే ఫేస్ అనేది చూపెట్టడం లేదు, మొహం దాచేసుకుంటున్నారు. ఎందుకు అనంటే తను తప్పు చేశారు కదా, తను తప్పు చేసి మీ పైన నిందలేయడం, తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళడం. మీది ఒక మదర్లీ నేచర్ అండి. మీరు జెన్యున్గా ఉంటారు వ్యూవర్స్. అందుకే మీ వ్యక్తి మీకు జడ్జిమెంట్ అనేది చేయాలనుకుంటున్నారు. అంటే ఎలాంటి కలమషం కానీ చీటింగ్ చేయడాలు కానీ మీ బాడీలో లేవు. తనేంటంటే మిమ్మల్ని చీటర్గా చేసి చూపెట్టడం, తన తప్పులు కప్పిపుచ్చుకోవడం, మొహం చెల్లకుండా ఉన్నారు. అంటే తనకి ఇప్పుడు మేము ముందుకు రావాలన్న మొహం అనేది చెల్లడం లేదు. ఇది కూడా తను చెప్తూ ఉన్నారు. ఇంకా క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అంటే ఇప్పుడు ఏంటంటే తను ఎలా ఆలోచిస్తున్నారంటే మీరు ఒక రఫ్ అండ్ టఫ్ పర్సన్గా మారిపోయారని కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారు. అంటే తను మీకు పెయిన్ అనేది ఇచ్చారు కదా, ఇవ్వడం వల్ల మీరు ఒక స్టేబుల్ పర్సన్ లాగా మారిపోయారు. ఎవరి గురించి పట్టించుకోవడం లేదు. ఎవరు ఏమనుకుంటే నాకేంటి, నా లైఫ్ నాది, నాకు నేను తప్ప ఇంకెవ్వరూ అవసరం లేదు అని మీరు సెల్ఫ్గా లవ్ చేసుకుంటూ ఉన్నారు. ఎవరిని పట్టించుకోవడం లేదు. మీ చుట్టూ పరిసరాలనే కానీ ఎవరిని కానీ, అంటే మీ పైన మీరు ఫోకస్డ్గా ఉన్నారు. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఒక గుంపుకు వీళ్ళు టీం అనమాట, వాళ్ళు టీం లీడర్ ఇక్కడ. అంటే వాళ్ళ చుట్టూతల ఉన్న వాళ్ళకి ప్రయారిటీ అనేది ఇవ్వాలి. కానీ తను ముందు నడుస్తూ వెనకాల వాళ్ళకు ఉంది. అంటే ఇప్పుడు మీ యొక్క పర్సన్ దృష్టిలో కూడా మీరు ఇలా కనబడుతున్నారు. అంటే మీ వెనకాల ఒక టీం అనేది నడుస్తుంది, దానికి మీరు హెడ్గా కనబడుతున్నారు తనకి అని కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అనుకోవడం అయితే జరుగుతూ ఉందండి. క్వీన్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి మీ పట్ల ఇప్పుడు చాలా మీ జీవితంలో ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి కూడా చాలా క్యూరియాసిటీ అనేది ఉంది. తనకి ఇప్పుడు మీ పట్ల చాలా జెలసీగా కూడా ఉంది. మిమ్మల్ని జెలసీతోటి తను ప్రేమిస్తూ ఉన్నారు. ఇక్కడ క్వీన్ అది నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే మీరు మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. బట్ ఏంటంటే తను తప్పు చేశాను నేను తను తప్పు చేసి మీ పైన కూడా నిందలు అనేది వేసేసారు కదా. తన స్వార్థం కోసం చూసుకున్నారు. అక్కడ మీరు ఏమైపోతారు, మీరు ఉంటారా, ఆ మూమెంట్లో ఏది చూడకుండా మీది ఏ బంధమైనా, మ్యారేజ్ బంధమైనా, లవర్స్ అయినా, ఎవరైనా కూడా మిమ్మల్ని అసలు ఎట్లా అంటే చాలా హేళనగా చూడడం, అవమానించడం, టేక్ it గ్రాంటెడ్గా తీసుకోవడం, మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం. అసలు మీకు ఎప్పుడు కూడా ప్రయారిటీ తను ఇవ్వలేదు. తన లైఫ్ తన స్వార్థమే చూసుకున్నారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తనకి ఇప్పటికిప్పుడు ఫ్లయింగ్ చేసుకుంటూ మీ దగ్గరికి రావాలని కూడా మీ వ్యక్తి కనిపిస్తుంది అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. మీ యొక్క వ్యక్తి మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా కనబడడం అయితే జరుగుతుందండి. చాలా వేగంగా రావాలని చూస్తున్నారు. అలాగే కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కూడా చూపిస్తూ ఉన్నారు. డెవిల్ ఎనర్జీ వచ్చింది. అంటే తన లైఫ్లో ఉన్న ఎవరితోటైతే ఉన్నారో అది పేరెంట్ అయినా, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఎవరైనా కూడా వాళ్ళు మంచి వ్యక్తులు కాదు. అంటే ఆ వ్యక్తికి చాలా బంధనాలు అనేటివి వేసేసి వారితోటే ఉండాలి, వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాలి అనేసి వాళ్ళని ఏంటంటే ఎమోషనల్గా ట్రాప్ చేశారు. వాళ్ళు ప్రామిసెస్ అనేటివి చేపిస్తూ ఉన్నారు. దానివల్ల కూడా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనంటే రాలేకపోతున్నాను నేను, నన్ను థర్డ్ పార్టీ ఇలా బంధించేసింది అని చెప్తున్నారు. ఒక స్ట్రాంగ్ ఉమెన్ అయితే ఉంది తన లైఫ్లో. అంటే తనకి తను ఎలా చెప్తే మీ వ్యక్తి అలా వినాలి. అంటే తన చేతిలో ఒక పెట్ డాగ్ అనమాట. తను ఆట ఎలా ఆడిస్తే తను అలా ఆడాలన్నమాట. అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. అలాగే సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. ఇప్పుడు మీ వ్యక్తి కళ్ళకి మీరు ఎలా కనబడుతూ ఉన్నారంటే అన్నీ సమృద్ధిగా ఉండి, మీరు డబ్బు పరంగా మీరు మనీ మైండెడ్గా వండుకుంటూ మనీ పైన ఫోకస్ అనేది చేశారని అనుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తి వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కూడా అయ్యి అయితే ఉండొచ్చండి. నేను పదే పదే కార్డుకైతే ఎనర్జీస్ రాశులు అయితే చెప్తూ ఉన్నాను. ఏ కార్డుకి వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే మనీ పైన ఎక్కువ ఫోకస్డ్గా ఉన్నారు. అంటే డబ్బు పైన ఎక్కువ ఫోకస్ అనేది ఉంది. అంటే డబ్బు ఉంటేనే కెరీర్ బాగుంటుంది అనే విధంగా కూడా తను థింక్ చేస్తున్నాడు. దాంట్లో తప్పేం లేదండి. ఎందుకంటే ప్రతిదీ జీవితం నడవాలంటే డబ్బు పైననే ఆధారపడి ఉంటుంది. అంటే మనకు డబ్బు ఉంటేనే వాల్యూ ఉంటుంది. అట్లా అని మోరల్స్, ఎథిక్స్ అనేటివి మన సొంత బంధాలు, మనల్ని నమ్మి వచ్చిన బంధాన్ని దూరం చేసుకోవడం కాదు. దేని వాల్యూ దానికే ఉండాలి. అక్క లెక్క అక్కదే, చుట్టం లెక్క చుట్టాందే, డబ్బు లెక్క డబ్బుదే ఉండాలి. ప్రతిదీ దేని లెక్క దానికి ఉంటేనే జీవితం అనేది ముందుకు సాఫీగా వెళ్తుంది. ఇలా ఒకరిని బంధం పరంగా మోసం చేయడం, పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళ యొక్క డబ్బు లాక్కొని వెళ్ళడం, లేదా లివింగ్ పేరు చెప్పేసి వాళ్ళని ఫిజికల్గా యూటిలైజ్ చేసుకొని వాళ్ళకి ద్రోహాలు చేయడం, ఇది చాలా పాపం, అన్యాయం కూడా. ఇలాంటి ఎనర్జీస్ అంటే మీ వ్యక్తి ఇవన్నీ కూడా ఆలోచించుకుంటూ ఉన్నారు. మీకు చేసిన ప్రతి ఒక్కటి కూడా మీ గురించి థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు తనకి కొన్ని మోరల్స్ ఎథిక్స్ కూడా గుర్తుకొస్తున్నాయి. గతంలో తనకి ఎలాంటి మోరల్స్ ఎథిక్స్ లేవండి. ఏంటంటే ఇప్పుడు మీరు కూడా తనని పెద్దగా పట్టించుకోవడం లేదు. మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు. ఏది జరిగితే అది జరిగింది అనే వేళలా ఉంటున్నారు. ఆ మూన్ కార్డు కూడా రావడం అయితే జరిగింది. తను ఉంటున్న దగ్గర తనకు గొడవలు అంత బాగా అయితే లేవు సిచ్యువేషన్స్. చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల తన మైండ్ అంత స్ట్రెయిన్గా, స్ట్రెస్గా, తను ఒక స్టేబుల్ లేని పర్సన్గా తనైతే ఉంటూ ఉన్నారు. చికాగులు అంటే తను పొద్దంతా వర్క్ చేశారనుకోండి, ఈవినింగ్ టైం కాగానే ఇంటికి వెళ్ళగానే ఏదో ఒక చికాకు అనమాట. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఉంది కదా తన లైఫ్లో, ఏదో ఒకటి అంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ లేదా మనీ బ్లాక్మెయిల్ లేదా రిలేషన్షిప్ ఇలా ఉంది అలా ఉంది, నువ్వేం చేస్తున్నావు, what are you doing అనుకుంటూ ఇలా చేయడం వల్ల కూడా తనకి చాలా ఇబ్బందులు అనేటివి ఎదుర్కొంటున్నారు. ఎక్కడికన్నా వెళ్ళినా కూడా వేర్ are you going అని ప్రతిదీ కూడా తనని ఇబ్బంది అయితే పెడుతూ ఉన్నారనమాట. దానివల్ల కూడా మీ పర్సన్ ఇబ్బంది పడుతూ ఉన్నారు. నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. వీటన్నిటి నుంచి తనకి అక్కడ ఉండబుద్ధి కావడం లేదు, మీ దగ్గరికి రావాలని అనిపిస్తుంది అనమాట. మీ దగ్గరికి మీ వ్యక్తి బయలుదేరారు అంటే మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు. మీరు అనుకుంటారు కదా, మా వ్యక్తి మా గురించి ఆలోచిస్తారా, థర్డ్ పార్టీ కోసమే మమ్మల్ని సాక్రిఫై చేసేసి మా లైఫ్ని చిన్న భిన్నం చేసి వెళ్ళడం అనేది జరిగింది, ఇంకా వాళ్ళకి మేమెందుకు గుర్తుకొస్తాం అనుకునే వాళ్ళు ఎందరో ఉంటారు. 100% ఆ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం కూడా ఉంది. చాలా పాజిటివ్ ఎనర్జీస్ అయితే వచ్చాయి. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. వారి యొక్క రాశులు అయితే నేను ఇప్పటిదాకా మెన్షన్ చేయడం అయితే జరిగిందండి. ఇక్కడ నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఒకసారి రిపీటెడ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ వ్యాన్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. పెంటికల్స్ ఎనర్జీ వచ్చాయండి. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. అలాగే కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు కూడా కప్స్ ఎనర్జీ వాళ్ళు కూడా ఉండడం అయితే ఇక్కడ రావడం అయితే జరిగిందండి. సో సారీ, కప్స్ ఎనర్జీ రాలేదండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter T letter, J letter, P letter, C letter, R letter, M letter, I letter, G letter, A letter, Z letter, H letter, F letter ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. మీకు ఇవి ఎలా వస్తే అలాగే చెప్పడం అనేది అయితే జరుగుతుందండి. 13 వచ్చేసింది, 25, 26, 29, 6, అలాగే 19 అండి. 19, 11 వచ్చేసింది. మీకు ఈ ఎనర్జీస్ ఎలా రెజనేట్ అయితే అలాగే మీరైతే రిసీవ్ అయితే చేసుకోండి. రెజనేట్ కాని పాయింట్స్ లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. 30 to 40 వరకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.